ఎన్నికల ఫలితాలను ఎట్లా చూస్తాం చారి? ఎన్నికల ఫలితాల రకంగానే చూస్తాము, ప్రజా తీర్పు పరంగానే చూస్తాము. దాంట్లో వేరే రకంగా చూడడానికి ఏముంది? ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు, ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, chandrababu నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయతో కాశీకా క్యా ఇస్మే.
ఇండియా కూటమిలోకి chandrababuని
సార్, మొన్న మీరు 240 వస్తాయి అన్నారు సార్ బీజేపీకి, మాక్సిమం 240 వస్తాయి, అది కరెక్ట్ తేలింది. ఎన్డీఏలో ఎవరు ఉంటారు ఎవరు పోతారో అది బాత్ కి బాత్. అయితే ఈ బ్యాక్గ్రౌండ్ లో మీరు ఏమైనా చొరవ తీసుకుంటారా మీ మాజీ బాస్ ని ఎన్డీఏ కాకుండా ఇండియాకి సపోర్ట్ చేయమని?
నీ సూచన ఏంది రాహుల్?
ఇండియాకి సపోర్ట్ చేయాలా?
ఏం చేస్తే బాగుంటుంది?
ఇండియాకి సపోర్ట్ చేయాలా?
నీ సూచన ఏందంటూ అదే.
నా సూచన అదే, మీరు చొరవ తీసుకోండి సార్ chandrababu నాయుడుని అట్లా
ఒకవేళ నీ సూచన మా అందరి నాయకుల ముందు పెడతా, వాళ్ళందరూ కూడా రాహుల్ సూచన బాగుందంటే ఆ విధంగానే ముందుకు పోయి ఆ రాహుల్తో మాట్లాడదాం. ఏ ప్రభుత్వమైనా ఏర్పడినప్పుడు ఆహ్వానించినప్పుడు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. వ్యక్తిగా నేను నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు, పార్టీ సూచనల మేరకే నేను వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది సిద్ధాంతపరంగా రాజకీయ పరంగా పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయము. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా స్నేహపూర్వకమైన వాతావరణంలో సమస్యలు పరిష్కరించుకుంటామని నేను ముందే చెప్పిన. ఈ రోజు కూడా నేను ఆ మాటకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ ప్రభుత్వంతో సంప్రదింపులు చేపట్టి రాష్ట్ర సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకుంటాము. ఉమ్మడి క్యాపిటల్ చట్టపరంగానే సమస్య పరిష్కారం అయిపోయింది. హైదరాబాద్ నగరం ఇప్పుడు తెలంగాణకు రాజధాని, అంటే ఒక కీలకమైన సమస్య ఆల్రెడీ చట్టపరంగా పరిష్కారం అయింది. మిగతా ఆస్తుల పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి ఉన్న సమస్యల్ని తప్పకుండా కూర్చుంటాం, చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. మాకేం బేసిజాలు లేవు. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభ్యున్నతి కోసము ఎవరితోనైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించుకుంటాం.
సార్, ఇండియా బ్లాక్ సంబంధించి ఇండియా బ్లాక్ సంబంధించి ఇంకా అధికారం చేపట్టే ఆశలు ఉన్నాయా?
ఏం ప్రభాకర్?
ఇంకా ఆ చర్చలు జరుగుతున్నాయా?
నాకు తెలియదు, నేను ఢిల్లీకి వెళ్ళలేదు. ఇండియా కూటమి ఢిల్లీలో చర్చలు చేస్తారు. మన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి ప్రశ్న అడగమను.
సాయంత్రం వెళ్తున్నారు సార్ మీరు ఢిల్లీకి? సార్, ఇండియా కూటమి మీటింగ్కి వెళ్తున్నారు? ఇండియా కూటమి మీటింగ్కి వెళ్తున్నారు?
ఇండియా కూటమిలో జాతీయ నాయకులు, ఆ కూటమిలో ఉన్న వివిధ భాగస్వాములనే ఇప్పటికి పిలిచిండ్రు. ఇంతవరకు అయితే ఆహ్వానం రాలేదు. ఏదైనా ఢిల్లీకి సూచన చేస్తే మీరు తప్పకుండా వెళ్తారు.
దేశంలో
క్యా బషీర్?
సార్, దేశంలో చాలా కాలం తర్వాత సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుంది.
आदेश आपको मिले हैं क्या?
ఇది దేశ
आपकी सलाह क्या होगी chandrababu नायडू के लिए, खास करके आपने कोशिश की है कि नॉन बीजेपी एक सरकार बने, तो आपकी उनके लिए क्या सलाह रहेगी इस वक्त में जब वो एनडीए के साथ हैं, और क्लियर एक उन्होंने कहा नहीं है कि आगे उनका क्या प्लान ऑफ एक्शन होगा, वो बताएंगे। तो क्या आप कोशिश करेंगे पर्सनली आपकी तरफ से?
जहां तक मेरा सुझाव मोदी जी को, मोदी जी का गारंटी की वारंटी खत्म हो चुकी है, इसीलिए मोदी जी तुरंत जिम्मेदारी लेकर इस्तीफा दिए तो प्रधानमंत्री कुर्सी को उनके लिए शोभा है। इसीलिए मैं एक ही मोदी जी से डिमांड करता हूं कि तुरंत आप प्रधानमंत्री कुर्सी को इस्तीफा दे दीजिए, क्योंकि आपके वारंटी की गारंटी खत्म हो चुकी है। और दूसरी बात रहा ये जो अलायंस के बारे में, इंडिया अलायंस या कोई आए कोई गए, ये जिम्मेदारी मेरे नहीं है। मेरे जिम्मेदारी है तेलंगाना सरकार चलाने का, तेलंगाना congress पार्टी को चलाने का जिम्मेदारी है। मैं गैर जिम्मेदारी के काम नहीं करता हूं। जो जिम्मेदारी लोग हैं वो जिम्मेदारी लोग जिम्मेदारी निभाएंगे। वो यहाँ पर चर्चा नहीं होगी, दिल्ली में होगी। आपको कुछ भी अगर ऐसा ही कुछ संशय रहा तो मुझे पूछो, मैं दिल्ली में फिर पूछ लेके फिर वापस बोलूंगा मैं।
सर, आपका रोल बहुत अहम रहा है सर, खास करके तेलंगाना का भी रोल अहम रहा है इस चुनाव प्रचार के दौरान। तो पर्सनली आप स्टार कैंपेनर भी रहे, तो पर्सनली आपको सुझाव देंगे chandrababu नायडू को, नीतीश कुमार को, खास करके chandrababu नायडू जो जिनसे आपके ताल्लुकात पहले बहुत अच्छे थे?
अरे सबसे सबका ताल्लुकात है, कौन किससे पहचानते नहीं। जितने सारे लोग हैं, नीतीश कुमार जी पहले congress पार्टी के साथ भी काम किए, बहुत सारे लोग congress पार्टी के साथ किए, सो वाले आज एनडीए के अलायंस में है या एनडीए में जो लोग हैं अभी इंडिया अलायंस में भी है। ये सब सारे प्रदेश लेवल पे चर्चा नहीं होने वाले हैं, नेशनल लेवल पे चर्चा होने वाले हैं। नेशनल लेवल पे अभी अलायंस का, इंडिया अलायंस का कुछ मीटिंग चल रहा है, मीटिंग में जो तय करेगा वो हिसाब से इंडिया अलायंस आगे जाएगा।
రైట్, ఒక విషయం అంటే.